Hi friends, welcome to Sai Pavani recipes. నేను మీ పావని. ఇవాళ నేను మీకు kakarakaya kobbari karamని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. kakarakaya చేదుగా ఉంటుందని చాలామంది తినరు. అలాంటి వాళ్ళ కోసము ఈరోజు నేను kakarakaya fryని చేదు లేకుండా టేస్టీగా ఉండే విధంగా kakarakaya kobbari కారాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అందుకోసము నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలని నీట్గా వాష్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కాకరకాయలకి పైన ఉన్న బొబ్బర తీసేసుకోవాలండి. దాన్ని తీయడం వల్ల చేదు చాలా తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ నేను పైన ఉన్న బొబ్బరని ఇట్లాగా పీలర్తో నీట్గా తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మరి లావుగా కట్ చేశారంటే ఫ్రై చేసినప్పుడు సరిగ్గా ఫ్రై అవ్వవండి. సన్నగా ఉన్నాయంటే పీసెస్ మనకి తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ పసుపు సాల్ట్ పీసెస్ అన్నిటికీ పట్టేలాగా నీట్గా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకొని మనం కాసేపు పక్కన పెట్టుకున్నామంటే మనకి దబ్బ కొంచెం మెత్తబడి ఇందులో నుంచి వాటర్ బయటకు వస్తాయండి. దానివల్ల మనకి కాకరకాయలోని చేదు చాలా తగ్గిపోతుంది. కాబట్టి 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనము కొబ్బరి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అందుకోసము ఒక మిక్సీ జాడీ తీసుకొని అందులో హాఫ్ ఎండు కొబ్బరి గిన్నె తీసుకొని దాన్ని ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 6-7 ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మీ కారం తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని నీట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి కొబ్బరి కారం రెడీ అయిపోయిందండి. కాబట్టి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని 20 మినిట్స్ తర్వాత నేను ఇప్పుడు కాకరకాయలని చూస్తున్నానండి. చూడండి, kakarakaya ఇలాగ ఒత్తితే బాగా మెత్తబడింది కదా. ఇలా మెత్తబడిన తర్వాతే మనము గట్టిగా పిండుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. లేకపోతే దాంట్లో ఉన్న చేదు వాటర్ బయటికి రావు. చూడండి, ఇలా పిండంగానే వాటర్ నీట్గా వచ్చేస్తున్నాయి కదా. ఇలాగే అన్నింటినీ నీట్గా పిండేసుకోవాలి. వచ్చేసిన వాటర్ని పడబోసుకోవాలండి. ఇలా పిండేసుకున్న తర్వాత ఈ kakarakaya ముక్కల్ని పక్కన పెట్టుకుని గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకుని అందులో ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆల్రెడీ పిండి పెట్టుకుని ఉన్న kakarakaya ముక్కల్ని వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిని మంచి గోల్డ్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మంచిగా ఎర్రగా వచ్చేసాయి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇంకొంచెం సేపు ఉన్నామంటే మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారాన్ని మొత్తం వేసేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని కొబ్బరి కారాన్ని ఒక 5 మినిట్స్ నీట్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్స్ అన్ని నీట్గా kakarakaya ముక్కకి నీట్గా పడతాయి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు kakarakaya కొబ్బరి కారాన్ని పప్పు, సాంబారు, పచ్చడి ఇలాంటివి ఏమన్నా ఐటమ్స్ మన ఇంట్లో ఉన్నప్పుడు ఇలా kakarakaya fry చేసుకున్నారంటే kakarakaya తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఇలాగా ఒకసారి kakarakaya కొబ్బరి కారాన్ని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.